సుందరాయ సుందరయ శుభాంగాయ వెళాయ మహోజేసే సింహశైల నివాసాయ అష్ట సింహాయ వెళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీ సింహస్వామి వారి సన్నిధానంలో శుద్ధ నవమి సోమవారం ఆర్ద్ర నక్షత్రం మార్చి పద్దెనిమిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సుముచరించి సంప్రదాయ వస్తుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో ఆరాధనలో భాగస్వాములు కాదోరు వారు దానికి తగిన రుజువు చేసి సంప్రదాయ వస్త్రధారణంతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతర భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం దివ్య ప్రబ సేవాకాలం అనంతరం దూపసేవూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమహాత్యం రాహపురాణం శ్రీభాష్యం భగవద్ దృశ్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం పాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య పరిహరణం అయిన తర్వాత మంగళ శాస్త్రం చేతమర గోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకి నేను రుసుము చేర్చించి సంప్రదాయ సుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది ఆర్ద్రా ప్రయుక్తమైనటువంటి సేవాకాలం ఈ సమయంలో ఉంటుంది ఆస్థానం సేవాకాలం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాప్య ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ సుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కమాటబంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది